అధికారులను కూడా అదే విధంగా పని చెయ్యాలని చెప్పడం జరుగుతుంది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది ఇప్పటిదాకా మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రంలో ఒక పిచ్చోడు ఉన్నాడు, వాళ్ళ కుటుంబానికి పిచ్చి లేచింది వాడు కేటీఆర్కు హరీష్ రావుకు. ఎందుకంటే వాళ్ళకు మతిస్థిమితం లేదు, వాళ్ళకు జైలుకు పోతారనే భయం ఉన్నది, ఆ భయంతో మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు ఈ విషయం మాట్లాడవలసి వస్తుందంటే సోదరులారా, ఇప్పటి వరకు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసిండ్రు, కష్టపడి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాసిండ్రు, వాళ్ళకు ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తారని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడే చెప్పాడు. వాళ్ళకట గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాస్తే ఒక్కొక్కరికట మూడు కోట్లు. నేను రే నేను కేటీఆర్కు స్పష్టంగా ఒక విషయం చెప్తున్నా, అరే నువ్వు ఒక తల్లికి తండ్రికి పుట్టినోడు అయితే, నిజంగానే నువ్వు మనిషివైతే, ఈ గ్రూప్ వన్లో ఎగ్జామ్స్ రాసిన దాంట్లో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చినాయో ఒక్కరు మేము మూడు కోట్ల రూపాయలు మా మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఇచ్చినని చెప్తే, మా ముఖ్యమంత్రి గారు ఒక్కరు ఒక్కరన్నా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ దాంట్లో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ దాంట్లో ఒక్కరన్నా మూడు కోట్ల రూపాయలు ఇచ్చిందని చెప్తే మా ముఖ్యమంత్రి గారు దేనికంటే దానికి రెడీ ఉంటాడు. అవసరం అనుకుంటే రాజీనామాకు కూడా రెడీ ఉంటాడు. కానీ నువ్వు ఒకవేళ తప్పని తేలితే కేటీఆర్, నీవు మరి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటావా? అదే గ్రూప్ వన్ రాసినటువంటి వాళ్ళతోని చెప్పులు తీసుకొని కొట్టిస్తాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అవగాహన లేకుండా నువ్వు చదువుకున్న వాడివి, నేను అమెరికాలో చదివచ్చానని చెప్తున్నావు, నువ్వు మంత్రిగా ఉన్నావు, ఎమ్మెల్యేగా పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, పదేళ్ళు గవర్నమెంట్ నడిపించినావు. అరే లుచ్చానా కొడుకులారా, మరి మీరు కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించిన దాంట్లో ఒక్కొక్కరి దగ్గర మూడు కోట్లు ఎన్ని కోట్లు సంపాదించిండ్రు? మరి మీరు తీసుకున్నారంటే మేము తీసుకున్నట్టు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు కష్టపడి పద్దెనిమిది గంటలు చదువుకొని వాళ్ళు ఖచ్చితంగా మేము ఉద్యోగం సంపాదించాలి, మా తల్లిదండ్రులు కష్టపడి చదివించారు అని ఒకవైపు, కొందరేమో వాళ్ళ కుటుంబాన్ని మేము కుటుంబంలో ఖచ్చితంగా ఈ ఉద్యోగం వస్తే మేము మా కుటుంబము మేము బతకగలుగుతామని చెప్పి ఆలోచనతోని నిరంతరం కష్టపడి చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నారు. హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకొని ఒక పూట ఉండి లేక తిండి లేక కూడా చదువుకొని ఆ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి వాళ్ళు ఉద్యోగాలు తీసుకొచ్చుకుంటే గాళ్ళు మూడు కోట్ల రూపాయలు ఉన్నాక ఉద్యోగం ఎందుకు రాబోయి? నాకు అర్థం కాలే. ఇంత అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? అదే మూడు కోట్లతోని వాడు వ్యాపారం చేసుకుంటే నెలకు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు సంపాదించుకుంటాడు. ఇంత దాని మీద అవగాహన లేనటువంటి మాటలు మాట్లాడడం అంటే ఇది అర్థం కాలే.